ఈ సీజన్లో స్ట్రాంగ్ టీం అంటే ఏది? ఢిల్లీ క్యాపిటల్సా లేదా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరా? ఎవరి ఫ్యాన్స్ వాళ్ళ టీం పేరు చెప్పుకుంటారు. కానీ ఈ సీజన్లో ఇప్పటివరకు ఒక్కసారి కూడా ఓడిపోని ఢిల్లీ క్యాపిటల్స్, గుజరాత్ను మినహాయించి చెన్నై, ముంబై, కోల్కతా అంటూ ఐపీఎల్ ట్రోఫీలు గెలిచిన ఛాంపియన్లకే షాక్ ఇచ్చిన ఆర్సీబీ. ఈ రెండు జట్లు ఈరోజు బెంగళూరు చిన్నస్వామి స్టేడియంలో తలపడనున్నాయి. ఈ రెండు జట్లలో ఏది స్ట్రాంగు ఏది వీకో చెప్పడం కష్టం. కానీ ఒక మాటలో చెప్పాలంటే ఈరోజు జరిగేది రెండు కొదమ సింహాల పోరు అని చెప్పుకోవచ్చు. ఢిల్లీ సంగతి తీసుకుంటే ఓపెనింగ్ సమస్య తప్ప మిగిలినదంతా first class. Opener Jake Fraser McGurk ఫామ్లోకి వస్తే ఢిల్లీ క్యాపిటల్స్ కోరుకునేది అంతకంటే ఏం లేదు. ఫాఫ్ డుప్లెసిస్ గాయం నుంచి కోలుకుంటే తనతో పాటు జేఎఫ్ఎం ఓపెనింగ్ చేస్తాడు, లేదంటే మొన్నట్ల కేఎల్ రాహులే ఓపెనింగ్ వస్తాడు. Abhishek Porel, Tristan Stubbs, Sameer Rizvi, Vipraj Nigam, Ashutosh Sharma, allrounder Axar పటేల్తో బలంగా కనిపిస్తోంది ఢిల్లీ బ్యాటింగ్ యూనిట్. ఇక బౌలింగ్లో అక్షర్కి తోడుగా కుల్దీప్ స్పిన్ సంగతి చూసుకుంటారు. మిచెల్ స్టార్క్ కొండంత అండలా ఢిల్లీ పేస్ దళాన్ని నడిపిస్తున్నాడు. మోహిత్ శర్మ, ముఖేష్ కుమార్ లాంటి వాళ్ళు ఆ పేస్ భారాన్ని పంచుకుంటున్నారు. ఇటు ఆర్సీబీ సంగతికి వస్తే Phil Salt, Kohli, Patidar, Jitesh Sharma, Liam Livingstone, Tim David ఇలా ఫామ్లో లేని ఆటగాడిని చూపించడం కష్టం. అక్కడ అందరూ ఉరకలెత్తే ఉత్సాహంతో ఉన్నారు. ఇక బౌలింగ్లో హ్యాజిల్వుడ్కి తోడు భువీ తనలోని పాత ఫైర్ని బయటకు తీస్తున్నాడు. స్పిన్ వచ్చి కాస్త వీక్గా ఉంది ఆర్సీబీకి. సుయాష్ శర్మని ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చి స్పిన్ వేయిస్తున్నారు. కానీ మరో స్పిన్నర్ కావాలంటే మాత్రం పార్ట్ టైమర్ మీద ఆధారపడుతున్నారు. సరే చూడాలి మరి ఈరోజు జరిగే మ్యాచ్లో గెలుపు ఎవరిదో. గెలిచిన వాడిది తాత్కాలికంగా పాయింట్స్ టేబుల్లో సెకండ్ ప్లేస్ కాబట్టి మ్యాచ్ మాత్రం ఖచ్చితంగా చూచుకుందాం రా మీ పెతాపము మా పెతాపము అన్నట్లే ఉంటుంది.